Welcome back to Bammagari Muchatlu. మొత్తం పటాలన్నీ క్లీన్ చేసి గంధం బొట్లు పెట్టుకుందామండి. పటాలన్నీ ఇవాళ మొన్న అమావాస్య వెళ్ళినాక శుభ్రం చేయలేదండి. మొత్తం శుభ్రం చేసి ఇవాళ బొట్లు పెడుతున్నాను. ఆదివారం అమావాస్య వచ్చింది కదా, వచ్చిన తర్వాత క్లీన్ చేయాలన్నారు. పటాలన్నీ క్లీన్ చేసి బొట్లు పెట్టుకుని తడిగుడ్డ పెట్టి తుడిచి మళ్ళీ పొడిగుడ్డ పెట్టి తుడిచి శుభ్రంగా గంధం పెట్టి బొట్లు పెడుతున్నాను. ఈరోజు అమావాస్య వెళ్ళినాక ఇంక చేయలేదన్నమాట, క్లీన్ చేయలేదు. ఫస్ట్ గంధం పెట్టి తర్వాత బొట్టు పెడుతున్నానండి.
ఆంటీ, రెండు పేపర్లు ఆంటీ.
పటాలు తుడిచి బొట్లు పెడుతున్నా, వీడియో పెట్టుకుని సుబ్రతమ్మ ఇస్తా, కొంచెం ఆగి ఇస్తా.
ఇవాళ రాసుకుంటే మళ్ళీ పండుగ వెళ్ళేదాకా, దసరా వెళ్ళేదాకా పెట్టకపోయినా పర్వాలేదండి. ఇవాళ అమావాస్య వెళ్ళినాక పెడుతున్నాను కాబట్టి ఇంక ఇబ్బంది లేదనమాట. ఇంకా మామూలుగా రోజు పూజ చేసుకోవచ్చు. వినాయకుడు గంధం బొట్టు పెట్టి పూలు పెడదామండి అందరికీ. గులాబీ పూలు ఉన్నాయండి.
అమ్మవారండి, వినాయకుడు, అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, శివయ్య స్వామి, బాబా గారు, బాబా గారు, రాముల వారి పటము. లక్ష్మీదేవి అమ్మవారికి బాగా అలంకరించానండి. ఈ నెలలో ఇప్పుడు ఈ వారం రోజులు చేయాల్సింది ఎక్కువ అమ్మవారికే కదా, అమ్మవారికే కదా ఇప్పుడు ఎక్కువ చేసుకోవాల్సింది మనం. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీ కోవెల ఈ ఇంట కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కమరాణి రావమ్మ మహాలక్ష్మి. దేవీ నవరాత్రులు మొదలై మూడు రోజులు అయిందండి. ఎక్కడ చూసినా గుళ్ళల్లో అమ్మవారి బొమ్మలు అది పెట్టారు బాగా. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ. శుభ్రంగా పటాలన్నీ క్లీన్ చేసి ఈరోజు గంధం పెట్టి బొట్లు పెట్టానండి. ఇంకా అమ్మవారికి రోజు చేసుకోవచ్చు శుభ్రంగా లక్షణంగా. కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కలుమూలారాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
పూలన్నీ పెట్టేశానండి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి, శివయ్య స్వామికి. రావమ్మ కొలువుల రాణి రావమ్మ. ఈ వారం రోజులు అమ్మవారికి బాగా చేసుకుంటామండి నిష్టగా. దేవీ నవరాత్రులు కదా. చల్లని తల్లి కాపాడమ్మా, కరుణించమ్మా, నువ్వే దిక్కు, నువ్వే రక్ష. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. పటాలన్నీ మొన్న అమావాస్యలు నాకు ఇంతవరకు శుభ్రం చేయలేదండి. ఈరోజే శుభ్రం చేసి గంధము బొట్లు పెట్టుకున్నాను. సర్వమంగళనామ సీతారామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ, ఏకశిలాపురవాస సీత రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. జై అమ్మా భవాని, జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, కాపాడమ్మ.
కరుణించమ్మా చల్లని తల్లి, నువ్వే దిక్కు తల్లి, అందరినీ లక్షణంగా కాపాడు తల్లి, కరుణించు తల్లి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.